Hi, welcome to G nine news. ఎన్నికలకి ఇంకా నాలుగేళ్ల సమయం ఉండగానే కానీ తంబళ్లపల్లిలో రాజకీయం వేడివేడిగా జరుగుతుంది. ఎందుకంటే మొన్నటి వరకు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న దాసరపల్లి జయచంద్రారెడ్డి మద్యం కుంభకోణంలో సస్పెండ్, టీడీపీ అధిష్టానం సస్పెండ్ చేసింది. తను ఎక్కడున్నాడో కూడా ఇప్పుడు జనాలకు తెలియటం లేదు. అయితే ఈ నియోజకవర్గానికి టీడీపీ ఇన్ఛార్జిగా చాలా చాలామంది పోటీ పడుతున్నారు. ఆ పోటీలో భాగంగానే ఈరోజు జన సమీకరణలు చేస్తున్నారు. అయితే తంబళ్లపల్లి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మద్దిరెడ్డి కొండ్రెడ్డి ఈరోజు మల్లయ్య కొండపైన జన సమీకరణతో వచ్చున్నారు. ఎందుకు ఏంటి అనేది తన్నే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే
సార్ చెప్పండి, తంబాలపల్లిలోనే ఈ మద్య కుంభకోణం బయటపడడం, మీ తంబాలపల్లి నియోజకవర్గం చాలా పేరుంది, కానీ ఈ మద్య కుంభకోణంతో చాలా చెడ్డ పేరు వచ్చింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ తంబళ్ళపల్లిలో రాష్ట్రంలోనే ఫస్ట్ టీడీపీ గెలసాలనే ప్లేస్ ఏదైనా ఉందంటే రెండు వేల ఇరవై నాలుగులో అందరూ ఆలోచన తంబళ్ళపల్లె. అంత ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగులో ఈ తెలుగుదేశం కార్యకర్తలను ఇంట్లో నుంచి బయటకు రాకుండా హరాస్మెంట్లు జరిగినాయి, భారీ ఎత్తున హరాస్మెంట్లు జరిగినాయి. కొంతమంది గూడుపుటాన్ని చేసి వైసీపీలోని కోవట్లు తయారు చేసి ఎలక్షన్గా మూడు నెలలు ఉన్నదనగా ఈ జయచంద్రారెడ్డిని టీడీపీలో చేర్చి వైసీపీ వాళ్ళ కుట్ర పన్ని టికెట్ దక్కించుకొని నిజమైన తెలుగుదేశం వాళ్ళకు మాత్రం నియోజకవర్గంలో నరకం అనిపించినారు. ఈ ఒకటిన్నర సంవత్సరం కూడా వీళ్ళు ఇప్పటికన్నా దే దేవుడు కరుణించినారు, కార్యకర్తల వైపు దేవుడు ఉన్నాడు, కరుణించి ఇప్పుడన్నా హైకమాండ్ తెలిసి అతన్ని సస్పెండ్ చేసినందుకు కార్యకర్తలు చాలా సంతోషపడుతున్నారు అందరూ.
సార్ చెప్పండి, ఈరోజు ఈ సమీకరణ చే జన సమీకరణ చేయడానికి కారణం ఏంటి?
అరస అండి ఈరోజు జన సమీకరణ చేసేదానికి ఈ ఊరు పదవులు ఆశించకన్నా నిజమైన కార్యకర్తలకు న్యాయం జరగాల. తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలు నిజమైన కార్యకర్తలకు న్యాయం జరగాల. ఇప్పటి వరకు మొత్తం కోవర్ట్లకే జరిగినది. వైసీపీ నుంచి వచ్చిన కార్యకర్తలే టీడీపీలో చేరి వాళ్ళే వర్క్స్ కానీ ఏ విషయంలో కూడా వాళ్ళ మీద జరుగుతారు. నిజమైన కార్యకర్తలంతా మౌనంగా ఉన్నారు. వాళ్ళకందరికీ న్యాయం జరగాలని మేము టీడీపీ నియోజకవర్గంలోని మొత్తం మెయిన్ సీనియర్ నాయకులందరూ వచ్చి ఈ మల్లికార్జున స్వామిని వేడుకుంటూ ఇకనైనా మంచి సరైన క్యాండిడేట్ని ఇచ్చి, ఎందుకంటే డబ్బులు గిబ్బులు చూసి అని ప్రగల్భాలు పలుకుతున్నారు కొంతమంది. సో డబ్బు అనేసి జయచంద్రారెడ్డి మభ్యపెట్టి జనాలను ఏ ఇప్పుడు చూడండి ఎలా మా రాష్ట్రంలోనే అత్యధికంగా మద్యం దుకాణాలు నడుపుతున్నానని ఒక చెడ్డ పేరు తెచ్చేట్టు చేసినాడు. ఇట్లా ఎలాంటి వాళ్ళు నిజమైన కార్యకర్తలు అంటే పార్టీకి ఎప్పుడూ పార్టీ మేలు కోరే కార్యకర్తలు నియోజకవర్గంలో చాలా వరకు ఉన్నారు. నిజంగా ఒక్క రూపాయి ఆశించకన్నా ఏళ్ళ సంవత్సరాల నుంచి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. ఉదాహరణకు కసిరెడ్డి వెంకటరమణ అని, తాతిరెడ్డి గారని, తేజమూర్తి నాయుడు గారని, ఇలాంటి నాయకులు ఎంతోమంది మేము చిన్నగా డ్రాయర్లు వేసుకొని తిరుగుతూ ఉన్నప్పటి నుంచి వీళ్ళు జెండాలు కట్టి తిరుగుతున్నారు. ఇలాంటి వాళ్ళు కూడా ఇంతవరకు ఎలాంటి పదవులు కానీ పాపం ఆశించకన్నా నిజమైన స్వచ్ఛమైన కార్యకర్తలు ఉన్నారు టీడీపీ పార్టీలో. ఇదే టీడీపీ బలం. అలాంటి విషయాల్లో హైకమాండ్ ఈసారి క్లియర్గా ఆలోచించి నిజంగా టీడీపీ కార్యకర్తలు కాపాడుకుంటూ బిజినెస్ మ్యాన్లకు వ్యాపారస్తులకు ఉండకూడదు. నిద్రలేసి కార్యకర్తల బాగు కోరే కోసం కార్యకర్తల కోసం తిరిగే నాయకుని సెలెక్ట్ చేసి అలాంటి నాయకుని సెలెక్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఏంటి అధిష్టానికి మీరు చెప్పదలుచుకున్నది ఏంటి? సూటిగా చెప్పండి.
కా బిజినెస్ మ్యాన్లు కానీ వీళ్ళంతా రాజకీయాన్ని వ్యాపార పరంగా చూసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు మనకు వద్దు. కార్యకర్తల కోసం పనిచేసి రాజకీయ పార్టీ నాయకుడు కావాలి మాకంతే. రాజకీయ ముసుగులో వ్యాపారాలు చేసే వాళ్ళు మాత్రం ఇంకా ఈ తంబళ్లపల్లి నియోజకవర్గంలో కార్యకర్తలు సహించరు.
సార్ చెప్పండి, మీ నియోజకవర్గంలో మద్యం కుంభకోణం బయటపడడం ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం టీడీపీ పార్టీకే చెడ్డ పేరు వచ్చేలాగా చేశారు ఇంతకుముందు ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం ఏమంటే, మేము పార్టీకి ముందు టికెట్ ఇవ్వకనే టికెట్ ఇవ్వకనే విజయవాడలోనే పోయి మేము వానికి ఇవ్వద్దు, వాడు దొంగ అని చెప్పి చెప్పినాం. అయినా టికెట్ ఇచ్చినారు. టికెట్ ఇచ్చేసి కార్యకర్తలందరినీ సర్వనాశనం చేసేసినారు వాళ్ళు. దానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు. మెయిన్ బాగా చెప్తా ఉన్నాను నేను. వారిని ఇప్పటికైనా తెలుసుకొని ఇప్పటికైనా కార్యకర్తలు సాయం చేయాలనుకుంటే నిజమైన కార్యకర్తలు ఉన్నారు తంబళ్ళపల్లిలో, ప్రాణానికి త్యాగం చేసే కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కార్యకర్తలను కాపాడాలని మేము కోరుకుంటున్నాం.
మేము కార్యకర్తలకు అందుబాటులో ఉండే లీడర్ కావాలా, స్థానికంగా ఉండి మాకేదైనా ప్రాబ్లం వస్తే టకాని స్పందించే లీడరు. అది అందరికీ తెలిసిన విషయమే. తంబాలపల్లి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క కార్యకర్తకు కానీ వీళ్ళ అధికార బలము, హత్య రాజకీయాలు చూసి కొంతమంది కార్యకర్తలు బయట రాకుండా ఓపెన్ పడకుండా ఉన్నారు. అందరి హృదయాల్లోనూ ఉన్నారు వ్యక్తి, స్థానికంగా ఉండే వ్యక్తే. అది మేము చెప్తే మా గ్రూపు ఆ గ్రూప్ అంటారు. ఇప్పటికన్నా దయచేసి అధిష్టానం అనేది గ్రహించి బ్లైండ్గా ఆలోచన చేయకుండా అందు తంబళ్లపల్లి కాన్స్టిట్యున్సీకి వచ్చి పరిస్థితిని గమనించి అన్ని గ్రూపులు కలిపి ఎవరైతే ఇక్కడ పార్టీని అభివృద్ధి చెందిస్తారు అనే ఉద్దేశం తీసుకొని అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి ఎవరు? భేద మనకు డబ్బు కాదు ముఖ్యం, కార్యకర్తలు పార్టీని కాపాడుకునే వ్యక్తి కావాలా. వ్యక్తి కావాలంటే అందరికీ ఓపెన్గా తెలుసు, అయినా కూడా దమ్ముండే నాయకుడు అని తెలుసు. తెలిసినా కూడా అధికారము, ఈ ధనబలము, దీని ముందర మేము ఒకలా మా మా నాయకుడు కొంచెం బీద కావచ్చు, ఆ బీద ధైర్యం ఉంది, గుండె ధైర్యం ఉంది. గుండె ధైర్యంతో ప్రతి ఒక్క కార్యకర్తను పల్లె పల్లె తిరిగి నేనుండాను, పార్టీ పార్టీ జెండా పార్టీ కూడా మంచి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా నేనుండాను అని చెప్పి పల్లె పల్లెకు తిరిగి కార్యకర్తలంతా ప్రో ప్రోద్బలం చేసి పార్టీని కాపాడి వెనుదన్నుగా ఉన్నాడు. కాబట్టి మా నోటితో మేము చెప్పే కాకపోయినా అధిష్టానం గ్రహించి బాగా డిక్లేర్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకన్నా తెలుసుకొని ఇప్పుడు ఎట్లా టూ ఇయర్స్ అయిపోయింది, రెండు సంవత్సరాలు గడిచిపోయింది, అనుభవించినాం. ఇంకన్నా మాకు తగిన న్యాయం చేసి సరైన లీడర్ను సరైన లీడర్ను సరైన లీడర్ మాకు అందుబాటులో ఉండే స్థానికంగా.